రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు దేవా, మమ్మను సంరక్షించినారు, కాపాడినారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఈ దినమున మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్భుతాలు చేసే దేవుడవు తండ్రి, ఆశ్చర్య కార్యాలు జరిగించే శక్తి కలిగిన దేవుడవు, ఆదియు అంతమునైన దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించే దేవుడవు అయ్యా, మీ ప్రేమను బట్టి, మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలైన వారందరి జీవితంలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి, వారి ఉద్యోగాలను మీరు అభివృద్ధి పరచండి, వ్యాపారంలో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు శ్రమల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రత్యేకించి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని ఆర్థికంగా బలపరచండి తండ్రి. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల ప్రతి అక్కరను తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. బిడ్డల పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరే అత్యధికంగా ఉన్నతమైన స్థితికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు చేసే పనులలో వారికి కావలసిన జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించండి. ఈనాడు దేవా, మిమ్మల్ని సేవించే బిడ్డలను తలగా ఉంచండి దేవా.
పై స్థితిలో ఉంచండి తండ్రి. అత్యధికంగా మీరే వారిని హెచ్చించమని వేడుకుంటున్నాం దేవా. ఈనాడు తండ్రి నీ బిడ్డలు అనేకులకు సహాయం చేసే స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో, చెడు స్నేహాల మధ్య వారి విలువైన సమయాన్ని నష్టపరుచుకుంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బానిసత్వంలో బ్రతికే వారిని మీరు విడిపించండి దేవా. ప్రతి పాపం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన బిడ్డలు వారి పాప స్థితిని ఒప్పుకుంటుండగా, పశ్చాత్తాప పడుతుండగా, మీ వద్ద క్షమాపణ వేడుకుంటుండగా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, క్షమించండి దేవా. అయ్యా, వారి పాపాన్ని విడిచిపెట్టే మనసును ప్రతి బిడ్డలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎంతో మంది బిడ్డలు రకరకాల పనుల విషయమై మనుషులను నమ్మి ఎంతో మోసపోయిన వారిగా ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి పనులలో ప్రయత్నాలలో మనుషుల మీద ఆధారపడకుండా మీ మీదనే ఆధారపడి మీకే ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, బిడ్డలు ఏ ప్రయత్నంలో విఫలమైనారో, ఏ పనిలో అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఎందరి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో కూడా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, వారి మార్గాలన్నింటినీ మీరు సరళం చేయమని బిడ్డలందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే పనులలో బలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. అపవాది నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. అత్యధికంగా హెచ్చించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున దేవా, ఎందరైతే బిడ్డలు మీకు వ్యతిరేకంగా జీవించినారో, ఎందరైతే మీ మాట వినక అవిధేయతగా నడుచుకున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు క్షమించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకొని సంపూర్ణంగా మిమ్మల్ని వెంబడించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన వివాహ ప్రయత్నం చేస్తే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కటి కూడా కుదరక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధల్ని మీరు దూరపరచండి దేవా. అయ్యా, బిడ్డలు ఆశించినట్లుగా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే మనసును వారికి అనుగ్రహించండి. అయ్యా, మీ యొద్ద నుండి మెండైన దీవెనలు పొందుకునే వారిగా మీరే ప్రతి బిడ్డను కూడా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా.
చిన్న బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు రక్షించండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో దేవా, సంతానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, చిన్న బిడ్డలే అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. నయం కాని వ్యాధులతో స్వస్థత లేక బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తున్నారు. చిన్న బిడ్డల బాధను చూడలేక తల్లిదండ్రులు కూడా వేదన చెందుతున్నారు. దయచేసి ఒక్కసారి చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డను తాకండి. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన పెద్దవారు ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, ఎందరైతే హాస్పిటల్లో బెడ్ మీద ఉంటున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, అలాంటి వారందరినీ కూడా మీరే ముట్టి బాగు చేయండి దేవా, స్వస్థపరచండి దేవా. స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నారు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. ఎందరైతే డెలివరీ కొరకు సిద్ధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున, తల్లి బిడ్డ మంచి ఆరోగ్యం కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు మరి తండ్రి వారి గర్భం సమయంలో అనారోగ్యాలతో బాధపడుచుండగా, వ్యాధులు, రోగాలు, నొప్పులతో నెమ్మది లేని వారిగా ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈనాడు దేవా, కుటుంబంలో నెమ్మది, సమాధానం, సంతోషం లేక బాధపడుతున్న కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, వారి కుటుంబంలో శాంతి సమాధానాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, వారి పాపాలను, శాపాలను కొట్టివేయండి దేవా. నీ బిడ్డలందరినీ అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది బిడ్డలు ఎన్నో ఆశలను కలిగి జీవిస్తున్నారు దేవా. ఉండడానికి చిన్న గృహం ఉన్నా చాలని కోరుకుంటుండగా వారి కోరికను మీరు తీర్చండి దేవా. అద్దె కట్టుకోలేక అద్దింట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రోడ్ల మీద నివాసం ఉంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నిలువ నీడలేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు సొంత గృహాలనిచ్చి మీరే వారిని ఆశీర్వదించమని, వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ఈ సమయాన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బాధలను మీరు దూరపరచండి దేవా.
బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని పోషించమని, మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఇంటర్వ్యూల కొరకు, రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయ్యుండి సహాయం చేయండి తండ్రి. అయ్యా, బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రిపేర్ అవుతుండగా వాటిని గుర్తుంచుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు, ఎంతగానో ప్రయత్నిస్తున్నారు దేవా. రకరకాల కోచింగులు తీసుకుంటూ హాస్టల్లో ఉంటూ బిడ్డలు ఎంతో బాధపడుతుండగా వారి బాధను మీరు తీర్చండి. బిడ్డలు ఆశించిన రీతిగా చక్కటి గవర్నమెంట్ జాబులను మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహోదరి సహోదరుల్ని మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. సంఘాలను మీరు అభివృద్ధి పరచండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డల కుటుంబాలలో ఉండే అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు ఎదుర్కొనే ప్రతి భయం నుండి, బాధ నుండి, ఆటంకాలన్నిటి నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నింటినీ మీరు దీవించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఫారెన్ నుండి ఇండియా రావాలని, ఇండియా నుంచి ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తుండగా, ప్రయాణాలలో ఉంటుండగా మీరే వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి. సకాలంలో వీసా, పాస్పోర్ట్ పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, అక్కరలు తీర్చండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే మా జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడో తండ్రి. ఈనాడు మీ యొద్ద నుండి లెక్కలేనన్ని అద్భుతములు పొందుకొని మీ మహాకార్యములను చూసే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. అద్భుత కరుడవైన మిమ్మునే నమ్ముచున్నాము దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా విశ్వాసానికి తగినట్లుగా, మా నమ్మకత్వానికి తగినట్లుగా మీరే మా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని, మా ఎడల ఉన్నతమైన కార్యాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు ఈ దినమున ఏ పనులనైతే చెయ్యలేకపోయారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ మనిషిని బట్టి మోసపోయారో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలందరినీ ఆదరించండి, ఓదార్చండి దేవా. అయ్యా మరి తండ్రి, మీ చిత్తమైతే వారి వారి పనులు సకాలంలో చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా దేశ అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి, బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అయ్యా నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడే ప్రతి బిడ్డ పక్షమున మీరే న్యాయం జరిగించండి దేవా. అయ్యా బిడ్డల బాధలన్నింటినీ మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి తండ్రి. ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడి కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి దేవా, కృప చూపించండి దేవా, దయ చూపించండి. ఆడబిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, ఆడబిడ్డల్ని రక్షించండి. ఈనాడు ఎంతో మంది హాస్టల్లో ఉంటుండగా, చదువుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే బిడ్డల్ని కాపాడండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి ఆడబిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మమ్మును బాధించే శత్రువుల నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితులన్నిటి నుండి మీరే మమ్మను కాపాడండి దేవా. ఎంతో కాలం నుండి అట్టి సమస్యల చేత పీడింపబడుచున్న ప్రియులందరినీ ఈ సమయాన్ని మీరు విడిపించండి దేవా. మీ గొప్ప మేలుల చేత ప్రతి బిడ్డను తృప్తిపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి. అయ్యా మేము నిత్యము మీ ఆజ్ఞలు గైకొంటూ మీ మాట వింటూ మీకు ఇష్టలంగా బ్రతికే కృపను మాకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ మీకు ఇష్టమైన కార్యములు చేసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ అందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా, యథార్థవంతులంగా, నీతిమంతులంగా జీవించే కృపను మాకు ఇవ్వండి. లోకానుసారమైన పాపపు అలవాట్ల నుంచి, పాపపు క్రియల నుంచి మమ్మల్ని రక్షించండి దేవా. పాపాన్ని, చెడును విడిచిపెట్టి వాక్యానుసారంగా జీవించుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. రాబో ఉగ్రత నుండి, తీర్పు నుండి తప్పించబడి నిత్య జీవం కలిగి ఆ పరలోకంలో యుగయుగాలు మీతో పాటు జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు లోకంలో ఉన్న ప్రజలందరి వారి పాప స్థితిని అంతటినీ మీరే తీసివేయండి దేవా. ప్రతి ఒక్కరు వారి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొందుకొని మీ పవిత్ర రక్తం ద్వారా వారి హృదయాలను కడుక్కొని పవిత్రపరచబడి మీ కొరకై జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచండి అయ్యా. వారి మనోనేత్రాలను వెలిగించమని, బిడ్డలందరినీ మీరు దృష్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.